YouTube చేసేవారికి మేము ఇచ్చే సలహా ఏమిటంటే, ఇప్పుడు యూట్యూబ్ వీడియోల కోసం చాలామంది గూగుల్ ఫోటోలు, ఇన్స్టాగ్రామ్ ఫోటోలు, ఫేస్బుక్ ఫోటోలు వాడుతుంటారు. అలా వాడటం వల్ల కొత్త వారికైతే రీయూజ్డ్ కంటెంట్ వస్తుంది. ఒకటి రెండు ఫోటోలే కదా అని వాడుతుంటారు. ఖచ్చితంగా ఒక ఫోటో వాడినా మీరు రెండు వాడినా మీకు రీయూజ్డ్ కంటెంట్ అని చూపిస్తుంది. మానిటైజేషన్ అయిన వారికైతే ఇది ఇబ్బంది ఉండదు, కానీ మానిటైజేషన్ కాని వారికైతే మాత్రం చాలా ఇబ్బంది. ఈ ఫోటోలను వాడితే మీ ఛానల్ మీకు ఎప్పటికీ మానిటైజేషన్ కాదు. అందుకోసం మీకు ఫోటోలు అవసరమైతే మీరు చాట్జీపీటీని డౌన్లోడ్ చేసుకొని అందులో నుంచి ఫోటోలు తయారు చేయించుకొని వాడండి. అలా వాడితే మీకు ఎప్పటికీ రీయూజ్డ్ కంటెంట్ రాదు. అది ఎలా చేయాలా అనుకుంటున్నారా మీరు? అయితే చెప్తాను వినండి. చాట్జీపీటీ యాప్ను డౌన్లోడ్ చేసుకొని అందులో నుంచి ఫోటోలు తీసుకొని వాడండి. అప్పుడు మీకు ఎలాంటి రీయూజ్డ్ కంటెంట్ రాదు. మీరు కైన్షాట్, ఇన్షాట్ యాప్లు వాడుతుంటారు కదా, అలాగే చాట్జీపీటీ యాప్ను కూడా వాడండి. ఇది ఎంతో ఉపయోగపడుతుంది మీకు. YouTube చేసే వారికి అందరికీ కూడా ఇది చాలా ఉపయోగం. ఎందుకంటే ఇది మీకు ఏం కావాలన్నా ఎలాంటి మ్యాటర్నైనా ఇస్తుంది, ఎలాంటి ఫోటోలనైనా ఇస్తుంది. మీరు ఇప్పుడు భక్తి సంబంధితమైన వీడియోలు చేస్తున్నారు అనుకోండి, మీకు ఒక శివుడి విగ్రహం కావాలనుకోండి, మంచుకొండలో ఉన్నటువంటి శివుడి విగ్రహం తయారు చేసి ఇవ్వమనండి, చేసి ఇస్తుంది. అలాగే మీకు ఎలాంటి విగ్రహాలనైనా తయారు చేసి ఇస్తుంది. అష్టలక్ష్మి ఫోటో కావాలనుకోండి, తయారు చేసి ఇస్తుంది. సరస్వతి ఫోటో కావాలనుకోండి, తయారు చేసి ఇస్తుంది. అంతేకాదు, పిల్లలు ఆడుకునే బొమ్మల ఫోటో, పిల్లలు బంతి ఆడుతున్నట్టు ఒక ఫోటో తయారు చేసి ఇవ్వమనండి, ఇస్తుంది. ఇలా మనకు కావాల్సిన విధంగా తయారు చేసి ఇస్తుంది. అంతేకాదు, మీ ఫోటోలను మీకు తగ్గట్టు మార్చి ఇవ్వమన్నా ఇస్తుంది. ఇది నేను మా ఇంటి ముందు ముగ్గు వేస్తున్న ఫోటో. ఈ ఫోటో చుట్టూ కొలను హంసలతో ఉన్నట్టు బ్యాక్గ్రౌండ్ను సృష్టించమని అడిగాను. ఇలా తయారు చేసి ఇచ్చింది చూడండి, చాలా అందంగా చేసి ఇచ్చింది. మీరు ఫోటో పెట్టి అడగగానే ఆరేడు సెకండ్లకు ఇలా తయారు చేసి ఇస్తుంది. అంతేకాకుండా మీరు ఇంగ్లీష్ను పెట్టి తెలుగులోకి రాసి ఇవ్వమనండి, రాసిస్తుంది. హిందీని పెట్టి తెలుగులోకి రాసి ఇవ్వమండి, రాసిస్తుంది. తెలుగును హిందీలోకి ఇంగ్లీష్లోకి మార్చమనండి, మార్చిస్తుంది. అంతేకాకుండా ఏ సినిమా ఏ సంవత్సరం విడుదలైంది, దర్శకుడు ఎవరు, ఇలా ఎలాంటి క్వశ్చన్స్కైనా మీకు ఆన్సర్ ఇస్తుంది. చదువు పరంగానైనా ఎలాంటి క్వశ్చన్స్కైనా ఆన్సర్ ఇస్తుంది. సపోజ్ ఇప్పుడు మీరు కార్తీక పౌర్ణమి గురించి చెప్పాలనుకుంటున్నారు అనుకోండి, అప్పుడు మీరు కార్తీక పౌర్ణమి గురించి యూట్యూబ్లోకి కార్తీక పౌర్ణమి ప్రత్యేకత గురించి నాకు రాసి ఇవ్వమని అడగండి, రాసిస్తుంది. అలాగే మీకు కృత్రిమ ఫోటోలను కూడా తయారు చేసి ఇస్తుంది. ఇలా మీరు మీ సొంత ఫోటోను వాడి మీ వాయిస్ ఇవ్వండి, అప్పుడు ఎలాంటి కాపీరైట్స్ ఉండవు. మీకు మానిటైజేషన్ కూడా త్వరగా అవుతుంది. ఇలా చేస్తే ఎటువంటి రీయూజ్డ్ కంటెంట్ కూడా రాదు. మీరు గూగుల్ ఫోటోలను, ఇన్స్టాగ్రామ్ ఫోటోలను, ఫేస్బుక్ ఫోటోలను వాడినారనుకోండి, ఖచ్చితంగా రీయూజ్డ్ కంటెంట్ అని వస్తుంది. మీ ఛానల్ ఎప్పటికీ మానిటైజేషన్ కాదు.
YouTube చేసేవారికి మాత్రం చాట్జిపిటి ఎంతగానో ఉపయోగపడుతుంది. మీకు ఎలాంటి తమ్నైల్స్ కావాలన్నా ఇస్తుంది. కనుక చాట్జిపిటి నుంచి మీరు ఏదైనా తీసుకొని మీ వీడియోలో అప్లోడ్ చేసుకొని మీ సొంత వాయిస్ ఇవ్వండి. అలా ఇవ్వటం వల్ల మీ ఛానల్ రీయూజ్డ్ కంటెంట్ పడకుండా మానిటైజేషన్ అవుతుంది. మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ రాకుండా ఉంటాయి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ అవ్వండి. Thanks for watching.